హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా తోటలోకి వచ్చానండి గోంగూర కోయడానికి. చూడండి, మా కుమారక్క నేను కైలో దిగి కొయ్యి కొయ్యి అనింది. నాకేమో కోసేదానికి రాదు, భయం పాములు వస్తాయని, అందుకని ఆమె చేతే గోపిస్తున్నాను. మా ఆయన ఏమంటే ఏడు రెండు మొలకలు కోసి నాకు పని ఉందని అటు వెళ్ళిపోయాడండి. చూడండి, అక్కడ ఏమంటే వంగ చెట్లు వేసి ఉండారు, ఇక్కడ ఏమంటే చిక్కుడుకాయ చెట్లు వేసి ఉండారు. ఇప్పుడిప్పుడే వస్తుండాయి. ఇదేమంటే దున్నారు మళ్ళీ గోగులు వేయడానికి. మా ఆయన ఏందో తెగ కష్టపడిపోతున్నాడు ఆడ కంప కొడతా. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా గోగాకే. అక్కడ అన్ని నిమ్మ చెట్లు ఫ్రెండ్స్. ఆ వీడియో ఇంకొకసారి చేసి పెడతా మీకు. సీన్ మామా హాయ్ చెప్పు. చూడండి ఫ్రెండ్స్, రెండు కట్టల గోంగూర రెడీ అయిపోయింది మనకి. మేము ఈరోజు బెంగళూరు పోతున్నాము, అందుకని గోంగూర ఎత్తుకొని పోదామని చెప్పాను. అందుకని కోసిస్తా ఉంది పాపం కుమారక్క. Bye friends.